జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని సూచించే దైవిక సంకేతాలు. ఈ ఆలోచనే మనసును ఆనందంతో నింపుతుంది, ఆశావాద రాగాన్ని అలవడుతుంది. హిందూ సంప్రదాయం నుండి జ్యోతిష్య శాస్త్రం వరకు, ప్రకృతి నుండి స్వప్నాల వరకు, విశ్వం మనకు శుభవార్తలను తెలియజేయడానికి అనేక మార్గాలను ఎంచుకుంటుందని నమ్మకం. ఈ సంకేతాలు కొన్నిసార్లు ఒక సుగంధ పుష్పం లాంటి సూక్ష్మ సందేశాలుగా, మరికొన్నిసార్లు ఉదయ సూర్యకాంతిలో మెరిసే బంగారు కిరణాల్లా స్పష్టంగా కనిపిస్తాయి. అవి మనలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని రేకెత్తిస్తూ రాబోయే సానుకూల మార్పులకు మార్గం సుగమం చేస్తాయి. ఊహించండి, ఉదయం లేవగానే ఆకాశంలో ఎరుపెక్కిన సూర్యోదయం మీ కళ్లముందు విచ్చుకుంటుంది, లేదా కోయిల కిలకిల శబ్దం మీ హృదయాన్ని సునాదంతో నింపుతుంది. ఇవి కేవలం ప్రకృతి దృశ్యాలు మాత్రమే కాదు, విశ్వం మనకు పంపే సంకేతాలు, కొత్త ప్రారంభాలను, అదృష్టాన్ని సూచిస్తాయని హిందూ సంప్రదాయం చెబుతుంది. ఇలాంటి సంకేతాలు పక్షుల రాగాల్లో, గాలిలో తేలియాడే పుష్ప సుగంధంలో, లేదా పవిత్ర నదీ దర్శనంలో కనిపిస్తాయి. ఉదాహరణకు, గంగానది ఒడ్డున నిలబడి ఉదయ సమయంలో ఆ నీటి అలలను చూస్తే హృదయంలో ఒక అనిర్వచనీయ శాంతి, శుభం రాబోతుందనే భావన కలుగుతుంది. రాత్రి సమయంలో కలలు కూడా దైవిక సందేశాల రహస్య గదులుగా మారతాయి. శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి వంటి దేవతలు మీ కలలో కనిపిస్తే, లేదా ఓం, స్వస్తిక వంటి పవిత్ర చిహ్నాలు మీ స్వప్నంలో మెరిస్తే, అవి సంపద, విజయం లేదా ఆధ్యాత్మిక ఎదుగుదలకు సూచనలుగా భావిస్తారు. ఒక కలలో పుష్పాలు, బంగారం లేదా పవిత్ర గంగానది కనిపిస్తే, అది జీవితంలో ఆర్థిక వృద్ధి లేదా సంతోషకరమైన క్షణాలు రాబోతున్నాయని సూచిస్తుంది. ఇవి కేవలం ఊహలు కాదు. మన పూర్వీకులు నమ్మిన స్వప్నశాస్త్రం ఈ సంకేతాలను దైవ సందేశాలుగా వ్యాఖ్యానిస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ఈ సంకేతాలను మరింత లోతుగా విశ్లేషిస్తుంది. గురుగ్రహం బలంగా ఉన్నప్పుడు లేదా శుభస్థానంలో ఉన్నప్పుడు అది సంపద, వివాహం లేదా వృత్తి విజయాలను తెస్తుందని చెబుతారు. శుక్రుడు మీ జాతకంలో ప్రకాశిస్తే అది ప్రేమ, సంతోషం లేదా సౌకర్యవంతమైన జీవనానికి సూచన. రాజయోగం, ధనయోగం వంటి శుభయోగాలు మీ జాతకంలో ఉంటే అవి జీవితంలో శుభకరమైన సమయాన్ని సూచిస్తాయి. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు స్పష్టంగా మెరిస్తే అది సానుకూల శక్తి, అదృష్టం రాబోతున్నాయని సంకేతం. మన రోజువారీ జీవితంలో కూడా ఈ సంకేతాలు వ్యక్తమవుతాయి.
ఊహించని విధంగా ఒక స్నేహితుడు లేదా అపరిచితుడు సహాయం చేస్తే, లేదా మనసులో హఠాత్తుగా శాంతి, ఆనందం కలిగితే అది దైవం పంపిన సందేశంగా భావిస్తారు. కొన్నిసార్లు ఒకే సమయంలో జరిగే అనుకోని సంఘటనలు, ఒక పుస్తకంలో, సినిమాలో లేదా స్నేహితుడి మాటల్లో ఒకే సందేశం చేరడం విశ్వం మనకు మార్గనిర్దేశం చేస్తుందని సూచిస్తుంది. నూట పదకొండు, రెండు వందల ఇరవై రెండు వంటి పునరావృత సంఖ్యలు పదేపదే కనిపిస్తే అవి దైవిక సమకాలీనత, సింక్రోనిసిటీ యొక్క సంకేతాలుగా భావిస్తారు. సాంస్కృతికంగా హిందూ సంప్రదాయంలో కొన్ని సంకేతాలు ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. ఉదయం శంఖం శబ్దం వినిపిస్తే లేదా పూజ సమయంలో దీపం స్థిరంగా వెలిగితే అది దైవిక ఆశీస్సుల సూచన. ఇంటికి అతిథులు, ముఖ్యంగా సాధువులు లేదా బంధువులు రావడం, లేదా ఆవు, ఏనుగు వంటి జంతువులను చూడటం శుభవార్తలను తెస్తుందని నమ్ముతారు. ధ్యానంలో దైవిక చిత్రం కనిపించడం లేదా మనసులో సానుకూల ఆలోచనలు ఉద్భవించడం కూడా రాబోయే మంచి రోజులకు సూచనలుగా భావిస్తారు. ఈ సంకేతాలన్నీ ఒక ఆధ్యాత్మిక భాషలా పనిచేస్తాయి. విశ్వం మనకు పంపే సందేశాలను అర్థం చేసుకోవడానికి మనలోని సూక్ష్మ దృష్టిని మేల్కొల్పుతాయి. అయితే ఈ సంకేతాలను గుర్తించడంలో సానుకూల దృక్పథం, ఆశావాదం మరియు ఆధ్యాత్మిక విశ్వాసం ముఖ్యమైనవి. అవి మనలను మూఢనమ్మకాల వైపు నడిపించకుండా జీవితంలో కష్టపడి ధైర్యంగా ముందుకు సాగేందుకు ప్రేరణగా ఉండాలి. దేవుడు లేదా విశ్వం మనకు ఈ సంకేతాల ద్వారా మార్గనిర్దేశం చేస్తూ జీవితాన్ని ఆనందంతో, ఆశావాదంతో ఆస్వాదించమని చెబుతుంది. మీకు ఈ సంకేతాలను అర్థం చేసుకోవటానికి ఒక కథ చెప్తాను. ఈ కథను పూర్తిగా విని మీ జీవితంలోకి శుభ సంకేతాలు వస్తున్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ మనసుకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న గ్రామంలో పేరు ప్రవీణ్ అనే యువకుడు ఉండేవాడు. అతని జీవితం ఆ సమయంలో మేఘాలతో కప్పబడిన ఆకాశంలా మసకగా ఉండేది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా ఎక్కడా ఫలితం లేదు. కుటుంబ బాధ్యతలు మోయడం కష్టంగా మారింది. కాని ప్రవీణ్ ఎప్పుడూ ఆశావాది. దేవుడు తనకు మంచి రోజులు పంపుతాడని నమ్మేవాడు. ఒకరోజు ఉదయం అతను ఇంటి ముందు నిలబడి ఉండగా ఆకాశంలో ఎరుపెక్కిన సూర్యోదయం మెరిసింది. బంగారు కిరణాలు అతని ముఖంపై పడి హృదయంలో ఒక అనిర్వచనీయ ఆనందం కలిగించాయి. ఇది దైవ సంకేతమా అని అనుకున్నాడు ప్రవీణ్. కాని అప్పుడే కోయిల కిలకిల శబ్దం వినిపించింది. అది సంతోషకరమైన వార్తల సూచనగా అతనికి తోచింది. ఆ రోజు సాయంత్రం ప్రవీణ్ గ్రామం బయట పవిత్రమైన చెరువు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గాలిలో తేలియాడుతున్న పుష్ప సుగంధం అతన్ని ఆకర్షించింది. చెరువు నీరు స్వచ్ఛంగా మెరుస్తుండగా ఒక హంస జంట ఆనందంగా ఈత కొడుతున్న దృశ్యం కనిపించింది.
హిందూ సంప్రదాయం ప్రకారం ఇలాంటి ప్రకృతి సంకేతాలు శుభకరమైన మార్పులను సూచిస్తాయని రాముకు తెలుసు. ఆ రాత్రి అతను నిద్రలో ఒక అద్భుతమైన స్వప్నం చూశాడు. లక్ష్మీదేవి తనకు బంగారు ఆభరణాలు ఇస్తూ, నీ కష్టాలు తీరాయి, సంపద వస్తుంది అని చెప్పింది. స్వప్నంలో ఓం చిహ్నం మెరిస్తూ గంగానది అలలు ఆడుతున్నాయి. ఇవన్నీ ఆధ్యాత్మిక శాస్త్రంలో సానుకూల సూచనలుగా పరిగణించబడతాయి. మరుసటి రోజు ప్రవీణ్ ఇంటికి ఒక పాత స్నేహితుడు వచ్చాడు. అతను జ్యోతిష్యుడు. నీ జాతకంలో గురుగ్రహం బలంగా ఉంది, రాజయోగం సూచనలు కనిపిస్తున్నాయి. శుక్రుడు కూడా మీకు సంతోషం తెస్తాడు అని చెప్పాడు. ఆ సమయంలోనే ప్రవీణ్ గడియారంలో నూట పదకొండు సంఖ్య పదేపదే కనిపించడం మొదలైంది. దైవిక సమకాలీనత, సింక్రోనిసిటీ యొక్క సంకేతం. ఊహించని విధంగా ఒక అపరిచితుడు ఇంటికి వచ్చి, మీకు ఒక మంచి ఉద్యోగ అవకాశముంది, నేను సిఫారసు చేస్తాను అని చెప్పాడు. అది దైవం పంపిన సహాయంగా అతనికి అనిపించింది. కొద్ది రోజుల్లోనే ప్రవీణ్ ఆ ఉద్యోగం పొందాడు. అది అతని కలల ఉద్యోగం, మంచి జీతంతో, సంతోషకరమైన వాతావరణంతో. ఇంటికి తిరిగి వచ్చినప్పుడు పూజ సమయంలో దీపం స్థిరంగా వెలిగింది, శంఖం శబ్దం వినిపించింది. ఇవన్నీ శుభవార్తల సూచనలు. ప్రవీణ్ కుటుంబం మొత్తం ఆనందంతో నిండిపోయింది. అతను ధ్యానంలో కూర్చుని, దేవుడా, నీ సంకేతాలు నన్ను మార్గనిర్దేశం చేశాయి అని ప్రార్థించాడు. ఆ రోజు నుండి అతని జీవితం ఒక మధురమైన సంగీతంలా మారింది. ప్రతిరోజూ సానుకూల దృక్పథంతో, ఆశావాదంతో ఆస్వాదిస్తూ. తెలిసిందా శుభసంకేతాలు మన జీవితంలోకి ఎన్ని శుభాలను ఆకర్షిస్తాయో అని మీకు కూడా ఏ సంకేతాలు కనిపించాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అనుభూతులను ఇతరులతో పంచుకోండి. ధన్యవాదాలు.